ఏందక్కా ఎప్పుడు చూసినా ఏదో ఒక పనో లేదా మిషన్ కుడితేనే మాట్లాడతావు, నార్మల్‌గా అస్సలు మాట్లాడవే అని అనుకుంటూ ఉన్నారు కదా! నార్మల్‌గా ఎందుకు మాట్లాడను అంటే ఏదైనా పని చేసుకుంటూ మాట్లాడుతుంటే నాకు మంచిగా అనిపిస్తుంది. నార్మల్‌గా మాట్లాడినంటే ఏదో సుత్తి చెప్పినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు అనొచ్చేం, ఇప్పుడేం మీరేం చెప్తున్నారు సుత్తి కాకుంటే అనేసి. ఏందంటే నేను నేను అనుకునేది ఏంటంటే మన పని చేసుకుంటూ బాగా మాట్లాడుకుంటూ పని చేస్తూ ఉన్నామంటే పని కూడా కష్టమని అనిపించదు అనేది నా ఉద్దేశం అయితే కనుక. నిన్న ఏమైందంటే మొన్న క్రిస్మస్ అనేసి సండే రోజు అండి, ఈరోజు శుక్రవారము. సండే రోజు మనకు బట్టలు అయితే కనుక వచ్చేసాయి. క్రిస్మస్కు ఏదో డ్యాన్స్ వేయాలని బట్టలు వచ్చేసాయి. వచ్చిన వెనకమ్మట ఇంత అమౌంట్ మాట్లాడేసుకున్నాము, కొంచెం తక్కువలో కుట్టండి అంటే ఇంకా సర్లే అనేసి నేను మాట్లాడేశాను, ఇచ్చేసి వెళ్ళిపోయారు. నిన్న మొన్న ఆ డ్రెస్సులు అనేది కుట్టేశానండి. దానిలో లైనింగ్లు తెచ్చుకొని అన్నీ తీసేసుకొని కుట్టేశాను. కుట్టిన తర్వాత ఇంకా ఈరోజు అంటే శుక్రవారము ఈరోజు అయితే కనుక వేరే వాళ్ళు ఈ బ్లౌజులు ఇచ్చేసి చాలా రోజులు అయిపోయింది. రెండు టూ వైట్ బ్లౌజులు. నాకు ఎందుకోనండి టూ వైట్ బ్లౌజులు పెద్ద కుట్టాలనిపించదు, పని ఎక్కువ అమౌంట్ తక్కువ. ఎందుకంటే జనాలు అస్సలు ఇవ్వడానికి అయితే కనుక ఇష్టపడరండి డబ్బులు అయితే కనుక దీనిలకు. ఏంది టూ వైట్ దానిలోకి కూడా మీరు వంద రూపాయలు అడుగుతారా అంటారు, ఎనభై రూపాయలు తీసుకోవచ్చు కదా, డెబ్బై రూపాయలు తీసుకోవచ్చు కదా అంటారు. నాకు అన్నప్పుడు బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే రెండు ఒకవైపే కుట్టేశాను. మీతో మాట్లాడుకుంటే క్రాస్ పట్టీలు రెండు ఒకదానికే కుట్టాను. మామూలుగా అయితే కనుక ఒకదానికి వేరుగా ఒకదానికి వేరుగా కుట్టాల్సింది. నా మిషన్ కూడా ఏందో గోమ్ చేస్తూ ఉంది. గోమ్ అంటే పూస కుట్టు పడతా ఉంది చూడండి, పూస కుట్టు పడతా ఉంది. ఇందులో నుంచి ఇప్పుడు ఒకటి ఇప్ప తీసేసి మళ్ళీ కుట్టాల్సింది అయితే ఉంటుంది. ఒకసారి ఇటు సైడు చూద్దాము, వాళ్ళ బ్లౌజుకు ఎక్కువగా కరెక్ట్గా ఉందంటే తిప్పేసి కట్ చేసేయచ్చు. అందుకు టూ వైట్ అయితే కనుక నాకు కుట్టబుద్ధి కాదు. ఇది చూసిన తర్వాత అది మర్చిపోయాను. టూ వైట్ బ్లౌజులు కుట్టాలి అంటే కనుక ఇదే బాధ అండి. ఏంది అస్సలు మనకు ఏమంటారు, మనకు అసలు డబ్బులు ఏమీ రావు, టైం ఏమో సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు గంటన్నర మామూలుది పట్టింది అనుకోండి బ్లౌజు, అంటే లైనింగ్ వేసి కుట్టేది గంటన్నర పట్టింది, దానికి మనము నూట యాభై రూపాయలు తీసేసుకుంటాము. దీనికి నూట యాభై నూట యాభై రూపాయలు దానికి తీసేసుకుంటే దీనికి వంద రూపాయలు చెప్పడము ఎక్కువగా అంటారండి. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏమో అదే గిన మనం గిన వేరే అంటే షాప్ పెట్టేసి అడిగినామనుకోండి ఇచ్చేస్తారు. అదేందో మరి ఇంట్లో కుట్టే వాళ్ళని బాగా చీప్గా చూస్తారండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మనము కష్టపడిన దానికి మాత్రమే కదా అమౌంట్ అడిగేది, దాన్ని కూడా చీప్గా చూస్తే కనుక ఇంకా మనం ఏం చేయగలమండి. నేను ఎక్కడన్నా కానీ పైన కుట్టుగిన మనకు కుచ్చు వచ్చింది అనుకోండి, ఇది మనము తిప్పుకుంటాం చూడండి ఇక్కడ లూజు టైటు అనేది, దాన్ని ఒకసారి తీసి చూసుకోండి. తీసి ఎందుకు చూసుకోండి అంటున్నానంటే దాన్ని గిన తీసి చూసారంటే కనుక మీకు అర్థమవుతుంది. అంటే కనుక అది లోపల దారం గిన కొంచెం ఇరుక్కున్నా కానీ, తప్పు పెట్టేశాను మీతో మాట్లాడుకుంటా, దారం కొంచెం ఇరుక్కున్నా కానీ అదైతే అంతా మనకి ఇబ్బంది అయిపోతుంది. కుట్టు అనేది లూజ్ కుట్టు వచ్చేస్తుంది, కుచ్చు అందు కూడా వస్తుందండి. అందుకోసం చెప్తా ఉన్నాను, ఒకసారి మీరు అది చూసేసుకొని తర్వాత అనేది కుట్టు వేసేసుకోండి. దీనికి ఎక్కువగా పడింది. ఆడ కొంచెం మనం అనుకుంటాం ఇంత చిన్న పీస్కు అనేసి, కానీ ఆ పీస్ ఏటికే మనకు కుట్టు అనేది ఇట్లా వస్తుంది. అంటే అడుగున కుట్టు పూస కుట్టు వచ్చింది అనుకోండి, ఇలా అయితే కనుక తీసేసుకోవాల్సింది ఉంటుంది. అంటే పైన ప్రాబ్లం ఉన్నట్టు. పైన గిన పూస కుట్టు వచ్చిందంటే కనుక బాబిన్లో ప్రాబ్లం ఉన్నట్టు, అంటే కేసు ఉంటుంది కదా అందులో ప్రాబ్లం ఉన్నట్టు అనేది మీరు అర్థం చేసేసుకోండి. అంతే. మనము లోపల అంటే కింద కుట్టు పూస కుట్టు కానీ లూజ్ కుట్టు కానీ పడిందంటే కిందనే ప్రాబ్లం కాదు, పైన ప్రాబ్లం ఉంటేనే కింద అలా పడుతుంది. నేను ఈ క్రిస్మస్ డ్రెస్సులు వచ్చాయని చెప్పాను కదా, అవి కుట్టాను. చాలా ఎక్కువ ప్రెజరే పెట్టాను మిషన్కి కూడా, ఎందుకంటే అన్ని డ్రెస్సులు ఒక రెండు రోజుల్లో అయిపోయాలంటే కష్టమే కదా. అందుకు మిషన్ బాగా ప్రెజర్ పెట్టేశాను. అప్పుడు ఏమైందంటే దారం స్పీడ్ మీద పోతూ ఉంటుంది కదా, తిరుగుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఇరుక్కొని ఉండే ఉంటుంది. అది నేను క్లీన్ చేయలేదు తర్వాత, ఇంకా మొన్ననే క్లీన్ చేశానని క్లీన్ చేయలేదు. చూడండి పూస కుట్టు ఎలా పడిందో. ఇప్పుడు దీనిలో మనం కరెక్ట్గా వస్తాయా లేవా అని చూసేసుకోవాలి. ఇంత కుట్టి వేస్తే ఒకటి కుట్టిన తర్వాత ఇంకొకటి కుట్టినామంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతానండి నేనైతే కనుక. ఇలా ఓకే సరిపోతుంది. ఇలా కుట్టు వేసేయాలి. చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను ఇన్ని ఏళ్ళ నుంచి మిషన్ కుడుతున్నా కానీ ఏమో మరి.
ఒక్కసారి దీన్ని క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం కుట్టు వేసేసుకొని డైరెక్ట్ వేసుకోకూడదు, మళ్ళీ చూసుకోవాలి ఎక్కడన్నా పూస కుట్టు వస్తుందా అని. పూస కుట్టు అయితే రాలేదండి, గజ్జి గజ్జి ఉండేదల్లా నేను ఇందాక ఇప్పినేది అంతే, అంత మించి అయితే ఇంకా ఏమీ లేదు. దీన్ని మళ్ళీ ఇలా మడిచి అనేది కుట్టు వేసేయాలి. నాకైతే నాక ఈ బ్లౌజులకు టూ వైట్ బ్లౌజులు కుట్టానంటే ఎనభై రూపాయల కన్నా ఎక్కువ ఇయ్యరండి. నేను వంద చెప్తాను, నేనైతే వంద చెప్తాను. ఏందమ్మా వందనా తగ్గించుకో, ఎనభై రూపాయలు వేసుకోలే, ఈసారి కుట్టించుకున్నప్పుడు వంద వేసుకుందు కానీ ఒక్కసారి ఎనభై వేసుకో అనేసి అంటారు. అన్నప్పుడు సర్లే, కస్టమర్స్ను పోగొట్టుకోలేమండి. ఒక్కసారి వాళ్ళు ఏమి పిల్ల ఇంత తీసుకుంటుంది, వేరే సాట కుట్టించుకుందాం పాని పోయినారంటే ఇంకా అంతే మనకు పోతుంది. ఇంట్లో ఖాళీగా, నా ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఖాళీగా ఎందుకు ఉండాలి అనేది ఒకటి. నేను నా మాటలు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉంటాను అనేసి. కన్ఫ్యూజ్ అంటే ఏమీ లేదండి, ఇది మిషన్ సడన్గా ఇది ప్రాబ్లం వచ్చేకల్లా ఆ మాటను వదిలేసి వేరే చెప్తా ఉన్నాను. ఇప్పుడు అనుకోవచ్చు మీరు ఈ పిల్ల పిచ్చి పిల్ల అనేసి. పిచ్చి అయితే నాకు అసలు లేదులేండి, కొంచెం వెర్రి అయితే నాకు ఉంది. ఇది ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టే అమ్మాయి, అమ్మాయి అంటే అమ్మాయి ఏం కాదులేండి, నాకన్నా నాతోటి మేబీ ఉండొచ్చు, అంతకన్నా పెద్దదే అయి ఉండొచ్చు. కానీ ఈ ఆమెనే కుట్టుకుందంట, నే మిషన్ వస్తుంది నాకు కూడా అక్క అనింది. ఇది ఉక్సుల పట్టి ఇది తిప్పి పెట్టేసింది. మామూలుగా అయితే ఉక్సులు పట్టి ఎడం వైపు రావాలి, ఈమె కుడివైపు పెట్టేసింది. నాకు కటింగ్ చేసేటప్పుడు అసలు అర్థం కాలేదు, ఏంది ఇది ఇట్లుంది అనేసి అనిపించేసింది. ఇంకా తర్వాత ఆ పాపే నేనే కుట్టుకున్నాను అన్నప్పుడు డౌట్ వచ్చేసింది, ఓహో ఈమె కుట్టుకుందా అందుకు. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు అవే వాళ్ళు ఏమవుతాయంటే వాళ్ళే కుట్టుకునేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి అటు ఇటు ఇటు అటు అనేది కుడతారు. అందుకని నేను పెద్దగా ఏం పట్టించుకోలేదు, ఎందుకంటే మనం కూడా అవి ఎలా చేసి నొల్లమే కదా అనేసి. నేను కూడా ఇంతకుముందు అలా ఒకసారి కుట్టాను నేర్చుకునేటప్పుడు, కానీ నేను దాన్ని ఇప్పదీసి మళ్ళీ మార్చేసాను. ఈ పాప ఏమంటే ఇంక అట్లనే ఏం కాదులే అన్నట్టు నిర్లక్ష్యంగా ఉంది. ఏమోలేండి, నేనైతే మిషన్ కుట్టుకుంటా.